Welcome to M M C News.
వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు. జీతాలు ఇవ్వాలి, జీతాలు ఇవ్వాలి.
పండగ గడపాలి, పండగ గడపాలి.
పండగ పూట కూడా మున్సిపల్ కార్మికులకి జీతాలు ఇవ్వకపోవడం సిగ్గు సిగ్గు.
సిగ్గు సిగ్గు.
పండగ పూట కూడా మున్సిపల్ కార్మికులకి జీతాలు ఇవ్వకపోవడం సిగ్గు సిగ్గు.
సిగ్గు సిగ్గు.
సిగ్గు సిగ్గు. జీతాలు ఇవ్వకపోవడము పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే కరోనా సమయం నుండి డైలీ వేజెస్ గా పనిచేస్తున్న కార్మికుల్ని ఆప్కాస్లోకి వెంటనే డైలీ వేజెస్ కార్మికుల్ని ఆప్కాస్లోకి జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం డ్రైవర్లకు జీతాలు ఇరవై నాలుగు వేల ఐదు వందలు.
సిగ్గు సిగ్గు. పరిష్కరించాలి. ఎక్కించాలి. ఎక్కించాలి. పెంచాలి.
జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం డ్రైవర్లకు వేతనాలు ఇరవై నాలుగు వేల ఐదు వందలు.
ఇవ్వాలి.
బూతులు మాట్లాడిన కమిషనర్ పై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి.
బూతులు మాట్లాడిన కమిషనర్ కార్మికులకు క్షమాపణ చెప్పాలి.
చెప్పాలి.
బూతులు మాట్లాడిన కమిషనర్ కార్మికులకు క్షమాపణ చెప్పాలి.
చెప్పాలి.
వెంకటగిరిని నాశనం చేస్తున్న శానిటరీ ఇన్స్పెక్టర్ ని వెంటనే బదిలీ చేయాలి.
బదిలీ చేయాలి.
శానిటరీ ఇన్స్పెక్టర్ రామారావును వెంటనే శానిటరీ ఇన్స్పెక్టర్ రామారావును వెంటనే నిబంధనలకు విరుద్ధంగా గత పది సంవత్సరాల నుంచి ఇక్కడే తిష్ట వేసి ఉన్న రామారావును వెంటనే నిబంధనలకు విరుద్ధంగా గత పది సంవత్సరాల నుంచి ఇక్కడే తిష్ట వేసి ఉన్న రామారావును వెంటనే నిబంధనలకు విరుద్ధంగా గత పది సంవత్సరాల నుంచి ఇక్కడే తిష్ట వేసి విధులు నిర్వర్తిస్తున్న రామారావును వెంటనే రామారావును వెంటనే రామారావును వెంటనే యూనియన్ విషయాల్లో జోక్యం చేసుకుంటూ నా యూనియన్ లో చేరండి అంటున్న రామారావును వెంటనే రామారావును వెంటనే
బదిలీ చేయాలి. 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 బదిలీ చేయాలి.
పనులకు పోయినా మస్టర్లు వేస్తాను మీరు రావ రావద్దంటున్న రామారావును వెంటనే పనులు చేసినా చేయకపోయినా నా యూనియన్ లో ఉండండి రామారావును వెంటనే పనులు చేసినా చేయకపోయినా మస్టర్లు వేస్తానంటున్న రామారావును వెంటనే నికరంగా పనులు చేస్తున్నటువంటి వారికి జీతాలు తగ్గిస్తున్న రామారావును వెంటనే నికరంగా పనులు చేస్తు పనులు చేస్తున్న వారికి జీతాలు తగ్గేటట్టు చేస్తున్న రామారావును వెంటనే నికరంగా పనులు చేస్తున్నటువంటి వారికి ఆబ్సెంట్ లేస్తూ జీతాలు తగ్గిస్తున్న రామారావును వెంటనే కార్మికులపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్న రామారావును వెంటనే కార్మికులపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్న రామారావును వెంటనే వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు.
బదిలీ చేయాలి. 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 వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఆవే
వర్ధిల్లాలి సిఐటియు.
సోదరి సోదరులారా, నా పేరు Vaddipalli Chengaiah, A P municipal workers and employees federation C I T U Tirupati జిల్లా అధ్యక్షుడిని. గత తొమ్మిది రోజుల నుండి వెంకటగిరి మున్సిపల్ కార్యాలయం ముందు మున్సిపల్ కార్మికులు నిరసన దీక్ష చేస్తా ఉన్నారు. ఎందుకని ఈ నిరసన దీక్ష చేస్తా ఉన్నారంటే, పండగ వచ్చింది, పండగ సందర్భంగా జీతాలు ఇచ్చి మా కుటుంబాలను గడపండి, మేము మా పిల్లలు ఆనందంతో ఉండేటట్టు చేసి మాకు జీతాలు ఇవ్వండి అని చెప్పేసి పండగ గడపండి అని చెప్పేసి నిరసన దీక్ష చేయాల్సినటువంటి దుస్థితి ఈ మున్సిపల్ అధికారులు, ఇక్కడ ఉండేటటువంటి పాలకులు చేస్తా ఉన్నారు.
అయ్యా మాకు జీతాలు ఇవ్వండి అని చెప్పేసి కమిషనర్ని అడగడానికి పోతే బూతులు మాట్లాడినటువంటి పరిస్థితి. కాబట్టి బూతులు మాట్లాడిన కమిషనరు వెంటనే కార్మికులకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ యొక్క నిరసన దీక్ష జరుగుతూ ఉంది. ఇప్పుడు ఆయన కమి ఇంతవరకు క్షమాపణ చెప్పినటువంటి పరిస్థితి లేదు. ఇక్కడ పట్టణానికి ప్ర ప్రథమ పౌరులైనటువంటి మున్సిపల్ చైర్పర్సన్ గారు కార్మికులు ఈ విధంగా ఈ విధంగా ఆందోళనల బాట పట్టి ఆందోళన చేస్తూ ఉంటే వాళ్ళ సమస్యలు ఏంటి అనేది తెలు తెలుసుకునేదానికి కూడా ఇక్కడ చైర్పర్సన్కి అక్కడ తీరిక లేనటువంటి పరిస్థితిగా కనబడతా ఉంది. కాబట్టి జీతాలు ఇవ్వకపోతే, కార్మికుల సమస్యల పరిష్కారం చేయక చేయకపోతే ఈ సమస్యల్ని ఎవరు పరిష్కారం బాధ్యత కలిగినటువంటి చైర్పర్సన్ గారు జోక్యం చేసుకుని సమస్యలు పరిష్కారం చేయకపోతే, జీతాలు ఇచ్చి వాళ్ళకి పండగ గడ గడపకపోతే వాళ్ళకి ఏ విధంగా పండగ గడవాలని చెప్పేసి, ఏ విధంగా వాళ్ళ సమస్య పరిష్కారం చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా చైర్పర్సన్ గారిని ప్రశ్నిస్తూ ఉన్నాను. జీతాలు ఇవ్వకపోవడం అనేది చాలా దురదృష్టకరం. చైర్పర్సన్ ఈ మున్సిపాలిటీకి ఉండి కూడా జోక్యం చేసుకోకపోవడం అనేది చాలా అన్యాయం, దుర్మార్గము. ఇప్పటికైనా చైర్పర్సన్ జోక్యం చేసుకుని వెంటనే వాళ్ళకి జీతాలు చెల్లించి, మీరైనా జీతాలు చెల్లించి పండగ గడపాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం, కోరుతా ఉన్నాం. అలాగే ఈ మున్సిపాలిటీకి గత పది సంవత్సరాల నుంచి ఇక్కడే తిష్ట వేసి ఒక ఆయన కూర్చోన్నాడు, రామారావు అని ఆయన. ఆయన నిబంధనలకు విరుద్ధంగా గత పది సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాడు. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి అడుగులు మడుగులు వచ్చే పని, ఆ పని ఆ పనులు చేసుకుంటూ ఇక్కడ వెంకటగిరి మున్సిపాలిటీని పారిశుద్ధ్య పారిశుద్ధ్యాన్ని అస్తవ్యస్తం చేసి నాశనం చేసినటువంటి పరిస్థితి ఈ రామారావు. అది కాకుండా యూనియన్ విషయాల్లో జోక్యం చేసుకుని నా యూనియన్లో ఉండనట్టు మీరు వచ్చినా రాకపోయినా మస్టర్లు వేస్తాను అట ఆ విధంగా చెప్తూ ఈయన యూనియన్ నడిపిస్తూ ఉన్నాడు. అలాగే కొంతమంది పర్ఫెక్ట్గా డ్యూటీలు విధులు నిర్వర్తిస్తున్నా కూడా ఆయన యూనియన్ లేక రాలేదని, ఆయన యూనియన్ ఆయన ఆయన చెప్పినట్టు వినలేదని వాళ్ళకి ఏంటంటే జీతాల్లో కోత పెట్టేటటువంటి పరిస్థితి ఈ రామారావు చేస్తూ ఉన్నాడు. కాబట్టి నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాడు గత పది సంవత్సరాల నుంచి. అట్లాగే కార్మిక కక్ష కార్మికులపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతూ ఉన్నాడు. అలాగే యూనియన్ యూనియన్ విషయాల్లో జోక్యం చేసుకున్నాడు. కార్మిక చట్టాలకు విరుద్ధం ఇది. ఒక శానిటరీ ఇన్స్పెక్టర్ యూనియన్ విషయాల్లో జోక్యం చేసుకుని ఆయనే సొంతంగా యూనియన్ పెట్టి ఆ యూనియన్ పేరేది తెలియదు ఇంతవరకు, నా యూనియన్లో ఉండండి అని చెప్పేసి మాట్లాడడం అనేది చాలా క్షమించరానిటువంటి విషయం. కాబట్టి ఉన్నతాధికారులు, లేబర్ డిపార్ట్మెంటు ఇతని పైన కేసు నమోదు చేసి ఇతను ఇతన్ని వెంటనే సస్పెండ్ చేయాలి. ఈ ఈ వెంకటగిరి మున్సిపాలిటీ నుంచి వెంటనే బదిలీ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం, కోరుతా ఉన్నాం. అలాగే కరోనా సమయం నుండి డైలీ వేజెస్ పద్ధతిలో పనిచేస్తూ ఉన్నారు కార్మికులు. వాళ్ళని ఇప్పటి వరకు ఇంతవరకు ఆప్కాస్లోకి ఎక్కించినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ప్రాణాలకు తెగించి పనిచేసినటువంటి ఆ కరోనా సమయం నుంచి పనిచేస్తున్నటువంటి డైలీ వేజెస్ కార్మికులందరినీ కూడా వెంటనే ఆప్కాస్లోకి ఎక్కించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. ఆప్కాస్లోకి ఎక్కించాలి. ఆప్కాస్ సిబ్బంది అందరినీ కూడా పర్మనెంట్ చే చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాము. అలాగే అన్ని మున్సిపాలిటీలో జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం డ్రైవర్లకు, చెత్త వాహనాల డ్రైవర్లకి ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా ఉన్నారు. కానీ ఇక్కడ వెంకటగిరి మున్సిపాలిటీలో ఇక్కడ పాలకుల పరిస్థితి అట్టే ఉందని ఉంది. ఇక్కడ గత ఆరు నెలల నుంచి చైర్మన్ ఇక్కడ కమిషనర్ కూడా లేని పరిస్థితి లేని పరిస్థితి ఒక తిక్కలు తిక్కలుగా వ్యవహరించేటటువంటి, అసలు ప్రజలతో మాట్లాడేటటువంటి పరిస్థితి కానీ, కార్మికులతో సామరస్యంగా మాట్లాడేటువంటి పరిస్థితి, ఇటువంటి తెలియనటువంటి ఆయన్ని ఇక్కడ ఇన్ఛార్జ్ కమిషనర్గా పెట్టుకొని వాళ్ళ కార్యకలాపాలు ఏదో చేసుకుంటున్నారు తప్ప కార్మికుల సమస్యలు పరిష్కారం చేయడంలో చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించేటటువంటి పరిస్థితి. డైలీ వేజెస్ కార్మికులందరినీ కూడా ఆఫ్ కాస్ట్లోకి ఎక్కించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం, కోరుతున్నాం. అలాగే ఈ జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు డ్రైవర్లకు ఇవ్వాలి. ఈ సమస్యలన్నీ పరిష్కారం అయ్యేంత వరకు ఇక్కడ శిబిరం తీసేటటువంటి పరిస్థితి లేదని చెప్పేసి పోరా పోరాడి ఇవన్నీ సాధించేదాకా మా పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి సిఐటి ఆధ్వర్యంలో త్వరలో కలెక్టర్ ఆఫీస్ దగ్గర అన్ని మున్సిపాలిటీలో ఉండేటటువంటి కార్మికులందరినీ కూడా సమీకరించి కలెక్టరేట్ వద్ద పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించి కార్మికుల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
వర్ధిల్లాలే సిఐటియు, వర్ధిల్లాలే కార్మికుల ఐక్యత. నేను ఈ యూనియన్ ప్రెసిడెంట్ గారిని. కానీ మాకు ఇన్ని రోజులు కానీ తొమ్మిది రోజులు కానీ మాకు ఈ వాటిని మేము ధర్నా చేస్తుంటే మమ్మల్ని వచ్చి ఊరు అడిగిన వాళ్ళు లేడు, ఏమి లేదు. మమ్మల్ని అందరిని అడిగి లేదు, ఏమి మీ కోరికలు ఏంది ఏంది చెప్పు, మీకు జీతాలు లేదు ఏదని అడిగిన మానుడే లేడు. కాబట్టి మాకు పండగకి వచ్చినా కూడా మాకేమి ఊరు ఇలేదు. కాబట్టి మేము ఇదంతా ఆందోళనగా కరెక్ట్గా మళ్ళీ మాకు వచ్చి సమాధానం చెప్పిన దాకా కమిషనర్ సార్ కానీ ఇన్స్పెక్టర్ కానీ వచ్చి చెప్పిన దాకా మేము ఈ సిగరెట్ తీసేది లేదు. ఇది మాటగా మేము ఆందోళన చేస్తామని చెప్పి మేము ఈ సందర్భంగా ముగించుకుంటున్నాం.
సిఐటియు పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే.
పరిష్కరించాలి.